చూస్తే మోషే అహరోనులు దేవుడు చేసిన మేలుల విషయంలో ఎట్టా ప్రభుని కనపరిచాడంటే, యెహోవా నీ నామము ఎంతో బలమైనది. Praise the lord. ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, ఒక కీర్తన మీరు పాడండి, ఒక కీర్తన మీరు నేర్చుకోండి. ఏంటి, అందరూ కలిసి ఒక పాట పాడండి. నేను చెప్పకుండా మీరు పాడండి. వెనకాల కుర్చీల్లో కూర్చున్న వాళ్ళందరూ ఒక పాట ఎత్తి పాడండి, పాడండి. ఏందమ్మా నాకు చూస్తారు, పాట పాడమన్నా. అందరూ కలిసి పాడండి. మరి ఎందుకు వచ్చారు? పాట పాడరు, ప్రార్థన చేయరు, వాక్యం వినరు, ఏమంటే సహవాసం చేయరు. ఇక్కడ ఒకరినొకడు బలపరుచుకోండి, కీర్తనలు పాడుతూ, ఆత్మ సంబంధమైన పాటలు పాడుచు దేవుని స్తుతి.